హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి అసలు మేము ఎంత సంపాదిస్తున్నా, ఎంత డబ్బులు దాచిపెట్టినా బంగారం గురివింజంత కూడా కొనలేకపోతున్నాము. అసలు మాకు బంగారం అంటే అందని ద్రాక్షలా ఉంది అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళకి చిన్న రెమెడీతో పాటుగా మనము ఎలా సేవ్ చేసామంటే గోల్డ్ని ఈజీగా కొనొచ్చు అనేది అయితే మీతో షేర్ చేసేస్తానబ్బా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో మనము ఎంత సంపాదిస్తున్నా, రోజు డబ్బులు వస్తూ ఉన్నా, వారం వారం డబ్బులు వస్తున్నా, నెల జీతాలు వస్తున్నా, బొటాబొటిగా అదేదో ఖర్చులు, అదే లైఫ్ స్టైలు, అదే రొటీను, అది ఎలా డబ్బులు మిగలకుండా పోతుందో కూడా తెలియట్లేదన్నమాట. ఏదో ఒక ఫంక్షను, ఆడపిల్లకి మెచ్యూర్ ఫంక్షన్ లాంటిదో, పెళ్ళిళ్ళు లాంటి అట్లాంటి టైంలో అప్పులు చేసేసి బంగారు కొని వాళ్ళకి పెట్టి పంపించేయడము, వాళ్ళు వెళ్ళిపోయినాక వీళ్ళ అప్పులు కట్టలేక నానా తంటాలు పడ్డము, ఇట్లా చాలామంది పేరెంట్స్ సఫర్ అవుతున్నారనమాట. అట్లా కాకుండా మన ఇంట్లో ఆడబిడ్డలు పుట్టింది మొదలుకొని ఎప్పుడైతే బిడ్డ పుడుతుందో అప్పటి నుంచి మనం ఒక ప్లాన్, అంటే ఎలా అంటే మనం అన్ని రకాల ఖర్చులతో పాటుగా బంగారం కోసం కూడా ఒక పార్ట్ ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టాము అంటే బిడ్డకు కావాల్సినంత చేర్చి పెట్టగలుగుతాము. మన అవసరాలకి ఏదన్నా ఎమర్జెన్సీ అన్నా లేదా పెద్ద పెద్ద ఆస్తులు కొనాలన్నా ఫస్ట్ పెట్టుబడిగా దాన్ని పెట్టుకోనగలుగుతాము. అట్ the same time మనం బంగారు కొని మనం అనుభవించిన వాళ్ళము అవుతాం అనమాట. ఇంకెక్కడో డిజిటల్ gold గాను లేదంటే ఇంకెక్కడో సేవింగ్స్లో అమౌంట్ వేసి పెట్టడము, అప్పుడు పెళ్ళప్పుడు చూసుకుందాంలే అని అనేసినని చాలామంది వేరే రకాలుగా కూడా సేవ్ చేస్తున్నారు. సేవ్ చేయట్లేదు అంటం లేదు, కానీ నాకు ఇవాళ వచ్చిన కామెంట్లో వచ్చి చెప్పారనమాట. నిన్న నేను వీడియో పెట్టాను కదా, అంటే రెడీమేడ్ gold కొనుక్కోవడం బెటరా లేదంటే ఆర్డర్ ఇచ్చి చేయించుకోవడం బెటరా అని. మనము ఒక్కసారిగా వెళ్ళి షోరూంలో మాకు పలానా వస్తువు కావాలా అంటే అక్కడ మోసాలు జరిగేదానికి 100%గా 200% ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే మనము రిపీటెడ్గా ఆ పని చేస్తూ ఉంటామో అప్పుడు బాండింగ్ అనేది ఏర్పడుతుంది, భయం అనేది కూడా వస్తుందన్నమాట. ముక్కు మొహం లేకుండా ఎప్పుడైతే మనము కొత్తగా ఒక దగ్గరికి వెళ్ళాము, ఇది బంగారు కొండమనే కాదండి, ఈవెన్ ఎక్కడైనా కూడా బట్టలు కానీ పాత్రలు కానీ ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళాము అంటే మనకి మొహమొహాలు పరిచయం లేదు అంటే వాళ్ళు యాజ్ యూజువల్గా వాళ్ళ వ్యాపారం ఎలా అయితే వృద్ధి చెందాలన్నా లేదా రూపాయి ఎలా మిగలాలని ఆలోచిస్తారే తప్ప వీళ్ళు రెగ్యులర్గా వచ్చే కస్టమర్సు వీళ్ళ వల్ల ఇంకొంచెం మంది కస్టమర్స్ వస్తారు అనే ఆలోచన ఎప్పుడైతే వాళ్ళకి రాదో, సో మనల్ని చూసి కొత్తగా ఉన్నారు అనేసి వాళ్ళకొక ఐడియా కానీ వచ్చేసిందంటే మ్యాక్సిమం ఎంత వీలైతే అంత మన నెత్తిన వాళ్ళ యొక్క ఛార్జెస్ అంతా రుద్దేయడము, లేదంటే మనం అడిగినటువంటి ఆర్నమెంట్లో అవకతవకలు చేయడము, లేదా మార్చి వేరేది ఇవ్వడము జరుగుతుందన్నమాట. సో దానికోసమని అట్ the same time మనము ఈజీగా అంటే బంగారాన్ని కొంటున్నాము, కష్టపడి కొంటున్నాము, ఏదో బరువు ఎత్తి పెడుతున్నాము అన్నట్టు కాకుండా యాజ్ యూజువల్గా మన రొటీన్ లైఫ్లో మనం దేని దేనికోసం సేవింగ్స్ పెడుతున్నాం, దేని దేనికోసం ఖర్చులు పెడుతున్నాము, మనకి ఏది అవసరమైతే బట్టలు కావాలంటే బట్టలు కొంటున్నామా, ఇంట్లో కావాల్సినటువంటి ప్రొవిజన్స్ కావాలంటే ప్రొవిజన్స్ కొడుతున్నామా, ఏదైనా మేకప్ సామాన్లు కావాలన్నా కొనుక్కుంటున్నాం కదా. అలానే గోల్డ్ని కూడా కొనుక్కున్నాము అంటే ఒక 10 రూపాయల నుంచి కూడా గోల్డ్ని ఇన్వెస్ట్ చేయొచ్చండి. నవ్వే డేస్ డిజిటల్ క్యాష్ చాలా వచ్చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ జార్ యాప్ అనేసి అని, పేటిఎం అని, ఫోన్పే అని, గూగుల్ పే అని, వీటన్నిటిలో కూడా 24 క్యారెట్స్ gold అయితే డిజిటల్గా మనమైతే కొనుక్కోవచ్చు. ఎప్పుడు కావాల్సి అప్పుడు అమ్ముకోవచ్చు అనమాట. అంటే మనం వెళ్ళలేని పరిస్థితిలో మన చేతిలో డబ్బులు ఉంది, మనకి డిజిటల్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, చేతిలో క్యాష్ కాకుండా డిజిటల్గా ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి, ఆ డబ్బుల్ని అందులో పెట్టడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు, వడ్డీలు రావట్లేదు అని ఆలోచించే వాళ్ళు ఇలా లిక్విడ్ క్యాష్ అంటే షార్ట్ టర్మ్ సేవింగ్స్ లేదా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కింద కొంచెం సెక్యూరిటీనే ఉంటుంది కాబట్టి మన ఫోన్లో నుంచి మనము వాటిలో సేవ్ చేసుకొని మనకి ఎప్పుడు ఫిజికల్ gold కావాలన్నా లేదా కాయిన్స్ కావాలన్నా అలా వెళ్ళినప్పుడు దాన్ని క్యాష్గా మార్చుకొని gold తెచ్చుకోవడం అనమాట. మ్యాక్సిమము ఈ యొక్క నేను చెప్పేటువంటి టిప్స్ కానీ ఐడియాస్ కానీ లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకు, మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకు, ఇట్లాంటి వాళ్ళకి చాలా వరకు యూజ్ అవుతాయి. ఎందుకంటే మనకి రెక్కాడితే కానీ డొక్కాడదు. ఒక 4 రోజులు ఇంట్లో కూర్చుందామంటే ఐదో రోజుకి మన ఇంట్లో వంట రూమ్లో కోడి కూయదనమాట. ఇది నిజమే కదా. సో ఎవరికైనా ఎంత చెట్టుకి అంత గాలున్నట్టు మనము రోజు ఏదో ఒక పని చేస్తానే ఉండాలి. ఇన్ కేస్ మనం చేయలేని పరిస్థితుల్లో కూడా మనకి రూపాయి కావాలా అంటే మనకి ఎమర్జెన్సీగా ఆదుకునే వాటిలో బంగారు ఒకటండి. సో అందుకోసమని ఈవెన్ మనకి ఎంత ఎమర్జెన్సీ అయినా, లేదంటే మనము ఏ పెట్టుబడుల కోసమనో, లేదంటే మన ప్రాణానికి అక్కడికి వచ్చిందనుకోనో, ఇప్పుడుండే జనరేషన్లో వయసు అయిపోయిందనుకో ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేసేస్తున్నారండి. ఎందుకంటే ఈ పేరెంట్స్ ఏమంటే కొంచెము పిల్లల మీద ప్రేమ ఎక్కువైపోయి వాళ్ళకంటూ కొంచెం కూడా దాచుకోకుండా పిల్లలకే పెట్టేస్తున్నారు. ఒక వయసు వచ్చినాక పిల్లలు ఆటోమేటిక్ గ్రోనప్ అవుతారు, వాళ్ళకి పిల్లలు ఉంటారు. సో వాళ్ళకి వచ్చేటువంటి శాలరీస్తో వాళ్ళ ఫ్యామిలీని బిల్డప్ చేసుకోవాలి. కానీ ఈ లేజ్ అయిపోయిన వాళ్ళు కొంచెం ఒక బరువులా దోస్తారనమాట. అటువంటి సిచ్యువేషన్లో కూడా ఈ యొక్క లేడీస్ అనేవాళ్ళు ఎస్పెషల్లీ అంతో ఇంతో బంగారు పెట్టుకున్నారు అంటే ఏమైనా బంగారు కోసమన్నా చూసే వాళ్ళు ఉన్నారు కోడళ్ళు. సో నేను రియల్గానే చూశాను. సో అందుకోసమని చెప్తున్నాను అనమాట. ఏ ఏ టైంలో అయినా పుట్టింది మొదలుకొని మనము ఈవెన్ ఆఖరిగా మనం వెళ్ళేటువంటి అంతిమయాత్రలో కూడా మనం వెళ్ళాలంటే మనకైతే డబ్బు అవసరం. డబ్బుని మనం ఎక్కడైనా బ్యాంకుల్లోనో, అకౌంట్లోనో, డిజిటల్ క్యాష్ గానో, మ్యూచువల్ ఫండ్స్ గానో ఎలా వేసుకున్నా మనకు అప్పటికప్పుడు క్యాష్ రాదనమాట. మనం ఒంటి మీద బంగారం అనేది పెట్టుకున్నామంటే మనకి ఇన్ కేస్ ఎమర్జెన్సీ అయితే క్యాష్ చేసుకునేదానికి ఆస్కారము 100కి 200% ఉంది అంటానండి. సో అందుకోసమని మనం బంగారాన్ని పొదుపు చేసుకోవాలి. నేను కొన్ని రెమెడీస్ చెప్తానన్నాను కదా, నథింగ్ బట్ అండి. రెమెడీస్ అంటే ఏదో పూజలు పునస్కారాలు కాదు, కొన్ని సెంటిమెంటల్ డేస్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన బర్త్డే ఉంది, ఆ రోజు మనము ఏదో పార్టీలను లేదంటే వాళ్ళకి సెలబ్రేషన్స్ అను దాని దీనికి పెట్టే ఖర్చులో అంతో ఇంత కనీసం ఒక అర గ్రాము gold అన్నా పక్కన వేసుకోవడం అనమాట మన కోసం. ఇన్ కేస్ మన పిల్లల బర్త్డేస్, పెళ్లి రోజులు, లేదంటే ఇప్పుడు మనము వచ్చే బేస్తవారం వచ్చి గురు పుష్య యోగము గోల్డ్ని మనం ఒక ముక్కు పుడకంత బంగారం, గురువింజంత బంగారం కొన్నా పెరుగుతుంది అన్నారు. అలాంటి సెంటిమెంట్ డేస్ని కూడా క్యాష్ చేసుకోవడం అనమాట. ఎందుకంటే మనము అంతో ఇంతో సేవ్ చేస్తాము. చిల్లర కాయిన్స్ ఒక డబ్బాలో వేసి సేవ్ చేయండి అన్నాము. ఒక వన్ అంటే 1 ఇయర్ తిరిగే కొంది ఆ కాయిన్సే వేలై కూర్చో ఉంటుందండి. కావలిస్తే ట్రై చేయండి. నేను అలా సేవ్ చేసిన దాంట్లో నేను చిట్టీలు కట్టేది కాకుండా అప్పుడప్పుడు వెళ్ళి కొన్ని వస్తువులు తెస్తాను అనమాట. అందులో నేను ఇవాళ వేసుకున్నటువంటి కమ్మలు అనమాట. సో నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఇంకొకటి స్టార్ట్ చేశాను, నా లైఫ్ స్టైల్ ముచ్చట్లు చెప్పేందుకు. ఎవరికన్నా ముచ్చట్లు కావాలంటే, అంటే నేను ఎలా లైఫ్ స్టార్ట్ చేశాను, పల్లెటూరు నుంచి ఇప్పుడు ఎలా గ్రోనప్ అవుతున్నాను అన్నది కొత్తగా ఛానల్లో అయితే షేర్ చేస్తున్నాను. చాలా షార్ట్గా వీడియోస్ అయితే పెడుతున్నాను. ఎవరికైనా ఎంటర్టైన్మెంట్ కావాలా అంటే ఒక సేవింగ్స్ ఇట్లాంటి ఐడియాసే కాకుండా కొంచెం ఎంటర్టైన్మెంట్గా కావాలన్నా, నా లైఫ్ స్టైల్ తెలియాలన్నా కూడా ఆ ఛానల్కి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో నేను ఇంకా ఇట్లాంటి టిప్స్, నెక్స్ట్ gold షాపింగ్స్ నేను ఎలా సేవ్ చేసింది కూడా అందులో కూడా షేర్ చేస్తూ ఉంటాను. కాకపోతే కొంచెం లెంత్ చిన్నదిగానే పెడతాను, ఇందులో కొంచెం బాగా ఎక్స్ప్లెనేషన్ అట్లా ఇవ్వడము, షేర్ చేయడం జరుగుతుందన్నమాట. సో సెంటిమెంట్ను పెంచాలా అని కాదు, మనము గోల్డ్ని దాసాలన్న ఉద్దేశంతో కొన్ని రకాల ఇంపార్టెంట్ డేస్ పెట్టుకున్నాం అనుకోండి. కొంతమందికి ఇయర్ అంటే starting of the year January 1 కొనేది అలవాటు, కొంతమందికి వచ్చి ఫెస్టివల్స్ అప్పుడు కొనేది, అంటే లక్ష్మీ పూజలు చేసేదానికి గోల్డ్ని మనం ఎక్కువగా వాడుతుంటాం కాబట్టి అలా ఫెస్టివల్స్ టైంలో కొనడం అలవాటు. ఇంకొంతమందికి వచ్చి వాళ్ళ బర్త్డేస్ కొనడం అలవాటు, లేదా పిల్లల బర్త్డేకి గిఫ్ట్గా ఇవ్వడం అలవాటు. అలా మనమైతే ఒక సెంటిమెంట్ని రైజ్ చేసుకున్నాము, రెమెడీస్లా పెట్టుకున్నాము అంటే ఖచ్చితంగా ఆ 1 ఇయర్ తర్వాత మనము ఎంత gold కొనాలా, మనకి ఎంతైతే ఇన్కమ్ జనరేట్ అవుతుంది, మనం డైలీ సంపాదించుకోగలుగుతామా, మిగిలిపెట్టగలుగుతామా, వారం వారం వచ్చే జీతంలోంచి మిగిలిపెట్టగలుగుతామా, నెల నెల వచ్చేటువంటి జీతంలోంచి మిగిలిపెట్టగలుగుతామా, లేదా మనం చేసేటువంటి జాబో లేదా వ్యాపారం కాకుండా ఇంకేదైనా extra income, only gold purpose ఇంకొక ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేటెడ్ వర్క్ ఏదైనా చేయగలుగుతామా, ఆ వచ్చిన డబ్బుల్ని అంటే ఇంకొక పని నేను చేస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నేను టైలరింగే చేస్తున్నాను, నేను కొత్తగా ఆర్య వర్క్ చేస్తున్నాను, లేదా హెమ్మింగ్ చేస్తున్నాను, ఫాల్స్ కుట్టిస్తున్నాను అంటే వీళ్ళు కంప్లీట్గా టైలరింగ్ చేస్తా ఉన్నా ఒక పార్ట్ అనమాట. ఈ పని చేసిన డబ్బుల్ని gold కోసమే పెట్టేస్తాను. అలా ఒక ప్లాన్ చేసుకుని ఆ వచ్చిన డబ్బులు ఎంత మిగులుతుందో దాన్ని తీసుకెళ్ళి మంత్లీ స్కీమ్స్ అన్నా కట్టుకోండి, లేదంటే ఒక చిట్టు వేసుకొని ఒక్కసారిగా gold అన్నా తెచ్చుకోండి, లేదా ఫ్రెండ్లీ చిట్టు వేసుకోవడము, లేదా gold చిట్సే వేసుకోవడము. అలా కాదు నాకు రెగ్యులర్గా ఇన్కమ్ రాదు, 2-3 మంత్స్కి ఓవరాల్గా నేను ఒక 3 కాసులు 2 కాసులు కొనగలుగుతాను, లేదంటే ఒక గ్రామే కొనగలుగుతానంటే ఒక్కసారిగా వెళ్ళి కాయిన్ కొనుక్కొచ్చుకోండి. ఎప్పుడు కానీ ఒకేసారి పోయి కొనేదానికన్నా రిపీటెడ్గా వెళ్తూ ఉన్నాము అంటే మనకు ఒక నమ్మకమైన షాప్ని మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఏదో అదే అంటారు చూడండి, బ్రాండెడ్ అని మనకు మనమే పబ్లిసిటీ ఇచ్చుకోవాలన్న వేడేసి ఎవరు రైటో ఎవరు రాంగో తెలియదు కాబట్టి మనకు మనమే ఎక్కడ కరెక్ట్గా ఉందని చెక్ చేసుకొని మన జాగ్రత్తలో మనం ఉండి మన డబ్బులు కష్టం, అదే పెద్ద ఆయన అన్నట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు, చెట్లకు గాయట్లేదు కదా. ప్రతి రూపాయికి దాని వాల్యూ ఉండేటువంటి వర్త్ ఉండేటువంటి గోల్డ్ని మనం కొనుక్కొచ్చుకోవాలంటే మనం చేయాల్సింది ఎఫర్ట్ పెట్టాలా, గోల్ రీచ్ అవ్వాలా, అచీవ్మెంట్స్ పెట్టుకోవాలా. అట్ the same time మనం సంపాదించి దాచిపెట్టుకున్న ప్రతి రూపాయిని కరెక్ట్గా రైట్ వేలో రైట్ టైంలో మనం గోల్డ్గా మార్చుకొని మనం పెట్టుకోగలిగితే మన ఆపత్కాలంలో మనల్ని ఆదుకుంటుంది. మేము గురువింజంత బంగారం కొనలేకపోతున్నాం, మాకు చాలా ఖర్చులు ఉన్నాయి, రేపు నెలలో కొంటాం లేదా మరుసటి నెలలో కొంటామని వాయిదాలు వేస్తే మాత్రము ఎప్పటికీ అంత చెట్టుకి అంత గాలన్నట్టు ఎప్పటికీ ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి, మనం కొనలేకుండా పోవచ్చు అనమాట. రైట్ now ఇవాళ నుంచే ఈవెన్ 2 డేస్ తర్వాత నేను గురు పుష్య యోగము ఉందన్నాను కదా, సో ఆ రోజు కనీసము ముక్కుపుడకంత బంగారం అన్నా కొనడానికైతే ప్రయత్నిద్దాం. ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఎంత డబ్బులు మన చేతిలో ఉంటే అంతకి gold అయితే ఈవెన్ డిజిటల్ కావచ్చు, ఫిజికల్ కావచ్చు, ఏదైనా మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, gold రిలేటెడ్ ఎందులో అయినా సేవ్ చేసాము అంటే ఖచ్చితంగా మనము 10, 20 కాదండి 100, 1000, 2000 గ్రాములు కొన్నా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. దీనికి లక్షలు కోట్లు సంపాదించే వాళ్ళే అవసరం లేదు, ఎక్కడైనా రూపాయి నుంచే మొదలవుతుంది కాబట్టి మన సేవింగ్స్ ఆడవాళ్ళు అనుకుంటే పోపుల డబ్బాలను ఎక్కడ డబ్బులైనా దాయగలుగుతాం కాబట్టి ఆ డబ్బులనంతా గోల్డ్గా మార్చేసుకొని మన ఒంటి నిండా బంగారంతో హ్యాపీగా ఉందామండి. మన కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంచడానికి ట్రై చేద్దాము. ఏదో పెళ్ళిళ్ళప్పుడు కష్టపడి అప్పులు చేసి బాధపడకుండా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుందాం. ఎప్పుడైతే ఇంట్లో చిన్న ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు ఎర్లీగా స్టార్ట్ చేస్తే వాళ్ళు హ్యాపీగా స్మూత్గా పిల్లల లైఫ్ బాగుంటుంది, వాళ్ళ లైఫ్ కూడా ఇంకా బాగుంటానికైతే ఆస్కారం 100% ఉందండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందంటే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.